Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చింది సోమవారము 5వ తారీఖున మే నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సులు 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు అయితే 3 గ్రేడ్ కాయలు టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 30 రూపాయల నుంచి 60 రూపాయలు. అలాగే ఫస్ట్ క్వాలిటీ 60 నుంచి 70 రూపాయలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కొన్ని ఒకే ఒక లాట్ అయితే కనుక 80 రూపాయలు అయితే పడింది. మిగతాటివన్నీ 60, 70 అలా పోతున్నాయి ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సులు చూసారు కదా, చాలా అంటే చాలా తక్కువగా ధరలు అనేది పడిపోయినాయి. ఎక్కువగా సరుకు రావటం వల్ల చాలా డౌన్ అయిపోయినాయి ఫ్రెండ్స్. పాపము పెరికిన వాళ్ళకి పెరికి మార్కెట్కి చేర్చిన కూలీ కూడా రావట్లేదు ఫ్రెండ్స్. పాపము ఇంకెలా ఉంటుందో ఏమో మరి, ఇంకా రేట్లు ఎప్పుడు పెరుగుతాయో మరి వేసి చూడాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.